హాయ్, హలో, నమస్తే, welcome back to our channel S S properties. నేను మీ అశోక్. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఎక్స్క్లూజివ్గా అరవై విల్లాసు కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి లొకేషన్ అండి. ఓన్లీ విల్లా ప్రాజెక్టు, అరవై విల్లాలు అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ప్రజెంట్ స్టేటస్ మీరు చూస్తున్న విధంగా ఉంది. ఇక్కడ మీకు నూట యాభై గజాలు, నూట ఎనభై ఆరు గజాలు ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్లో కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారండి. జీ ప్లస్ టూ ఉంటుంది. గ్రౌండ్లో వచ్చేటప్పటికి డబుల్ కార్ పార్కింగ్ అయితే ఇస్తున్నారు. అలాగే గ్రౌండ్లో hall, kitchen, single bedroom with attached బాత్రూమ్తో ఉంటుంది. మీరు చూస్తున్నది ప్లానింగ్ అంతా ఇట్లా ఉండబోతుందండి. అరవై విల్లాస్ ఈ విధంగా ఉండబోతున్నాయి. సో చూస్తున్నారు కదా, మూడు రోడ్లు అయితే వస్తున్నాయి, ఈస్ట్ వెస్ట్ మూడు రోడ్లు కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఇది ఫోర్త్ ప్లాన్ అండి, ఇట్లా ఉంటుంది. సో అటు తర్వాత విల్లా ఎలివేషన్ వచ్చేటప్పటికి ఇప్పుడు మీరు చూస్తున్నది విల్లా ఎలివేషన్ అండి. డబుల్ కార్ పార్కింగ్ చెప్పాను కదా, ఆ విధంగా మీకు డబుల్ కార్ పార్కింగ్ అయితే గ్రౌండ్లో ఇవ్వటం జరుగుతుంది. సో జీ ప్లస్ టూ అండి, గ్రౌండ్ ఫస్ట్ సెకండ్. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళుతున్నాం ఇప్పుడు. కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాలేదండి. మీకు ఆక్యుపెన్సీ వచ్చేటప్పటికి ఇయర్ ఎండింగ్ డిసెంబర్ కల్లా హ్యాండ్ ఓవర్ చేస్తారు. అంటే విల్లాస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత కూడా రోడ్స్, డ్రైనేజీ, అలాగే అండర్గ్రౌండ్ డ్రైనేజీ, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఇంకా కంపెనీ తరఫున చేయాల్సిన డెవలప్మెంట్స్ ఉంటాయి కాబట్టి మీకు డిసెంబర్ వరకు హ్యాండ్ ఓవర్ టైం అయితే పెట్టారు. సో లొకేషన్ అయితే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. పోరంకి టు నిడమానూరు రోడ్డులో ఉంటుంది. హైవేకి, I mean పోరంకి నిడమానూరు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఒక ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే ఉంటుంది. చుట్టూతా రెసిడెన్షియల్ జోను, అన్ని అపార్ట్మెంట్లు ఎక్స్క్లూజివ్గా ఉంటాయి అక్కడ మీకు. నిడమానూరు రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఎస్ఎఫ్టీ సిక్స్ థౌజండ్ అండి. నూట యాభై గజాలలో రెండు వేల ఆరు వందల ఎస్ఎఫ్టీ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరింత సమాచారం కావాలనుకున్న వాళ్ళు ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. అలాగే మీదేదైనా ప్రాపర్టీ అమ్మాలి అనుకున్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా ఛానల్లో ప్రమోట్ చేస్తాం. Thank you for watching.